హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో హనుమకొండ వేయి స్తంభాల గుడి గురించి తెలియచేస్తున్నాము. వేయి స్తంభాల గుడి తెలంగాణ రాష్ట్రంలో హనుమకొండ జిల్లా హనుమకొండ పట్టణ నడిబొడ్డున వేయి స్తంభాలతో నిర్మితమైన ప్రసిద్ధి పొందిన పురాతన చారిత్రాత్మక ఆలయం. హనుమకొండ వరంగల్ నుండి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. లభించిన శాసనం ప్రకారం ఆలయ సముదాయం కాకతీయుల రాజ్యపాలనలో సుమారు వేయి సంవత్సరములకు పూర్వం రుద్రమదేవుడు నిర్మించాడు. ఆలయంలో స్తంభాలను తాకితే సప్తస్వరాలు, లయబద్ధమైన మధుర సంగీతం వినిపిస్తుంది. ఆలయ ప్రాంగణంలో మూడు ఆలయ సముదాయాలు ఉన్నాయి. ఒక్కో సముదాయంలో శివుడు, విష్ణుమూర్తి, సూర్యభగవానుడు కొలువై ఉంటారు. ఎత్తైన వేదికపై మధ్యలో నృత్యగాన మందిరం ఉంది. ఈ మందిరం గాయనీ గాయకుల పాటలతో, నృత్యాలతో అలరారేదని చెప్పే ఆధారాలున్నాయి. ప్రాచీన వైభవాన్ని, అద్భుత శిల్పసౌందర్యాన్ని ప్రదర్శించు ఆలయం శిథిలావస్థకు చేరుకుంటోంది. ఆలయంలో ప్రస్తుతం సూర్య భగవానుడి విగ్రహం లేదు. రుద్రదేవుడు హనుమకొండలో తనపేరున రుద్రేశ్వరదేవుడిని, వాసుదేవుడిని, సూర్యదేవుడిని ప్రతిష్ఠించి ప్రస్తుతం వేయి స్తంభాల గుడిగా పిలుచుచున్న మండప దేవాలయాన్ని నిర్మించాడు. ఆలయపోషణకు మద్దిలచెరువు గ్రామాన్ని దానంగా ఇచ్చినట్లు గుడి శాసనంలో వ్రాయబడింది. రుద్రదేవుని పిమ్మట గణపతి దేవుడు, రుద్రమదేవి, ప్రతాపరుద్రుడు ఆలయాన్ని అభివృద్ధి పరచారు. వారు నిత్యం పూజలు, అర్చనలతో రుద్రేశ్వరుడిని ఆరాధించేవారు. ఆలయంలో నక్షత్రాకారంలోని పీఠంపై రుద్రేశ్వరుడు లింగరూపంలో దర్శనమిస్తాడు. వేయి స్తంభాల మండపంలో ఎత్తైన పీఠంపై అద్భుతమైన నంది విగ్రహం కనపడుతుంది. ముఖమండపానికి ఉత్తరాభిముఖంగా ఉన్న నందీశ్వరుడి విగ్రహం నల్లరాతితో చెక్కబడి మనోహరంగా ఉంటుంది. కళ్యాణమండపానికి, ప్రధాన ఆలయాలకు మధ్య నందీశ్వరుడు దర్శనమిస్తాడు. సజీవంగా కనపడు నందీశ్వరుడినికి ఎదురుగా ద్వార పాలకులవలే గజశిల్పాలుంటాయి. ఆవిదాటి సభామండపంలో విఘ్నేశ్వరుణ్ణి అర్చించి భక్తులు రుద్రేశ్వరుణ్ణి దర్శిస్తారు. ఆలయంలో పానవట్టం లేని శివలింగంపై కరవీర వృక్షం నుంచి సువాసనలు వెదజల్లుతూ పూలు పడుతున్న దృశ్యం కట్టిపడేస్తుంది. ఈశాన్య దిక్కున కోనేరులో నీటినందు విష్ణుమూర్తి అవతారమైన తాబేళ్లు భక్తులను ఆకట్టుకుంటాయి. ఆలయమండపంపై లతలు, పుష్పాలు, నాట్య భంగిమలో శిల్పాలు, పురాణఘట్టాలను శిల్పాలుగా మలచబడ్డాయి. కళ్యాణ మండపం, ప్రధాన ఆలయం వేయి స్తంభాలతో నిర్మించిన కారణంగా ఆలయం వేయి స్తంభాలగుడిగా ప్రసిద్ధమైనది. నీటిపై ఇసుకతో నిర్మించిన పునాదిపై భారీ శిల్పాలతో కళ్యాణమండపం నిర్మాణం కాకతీయుల శిల్పకళా చాతుర్యం తెలుపుతుంది. ప్రాంగణంలో సందర్శకులకు మారేడు, రావి, వేప వృక్షాలు సేద తీరుస్తాయి. ప్రాంగణంలో అభయాంజనేయ స్వామితో పాటు నాగ ప్రతిమలు కొలువైనవి. ఇతర రాజ్యాల కోటలు రహస్యస్థావరాలు కలుపు రహస్య సొరంగమార్గపు ద్వారం ఉన్ననూ ధ్వంసమైన కారణంగా మూసివేయడం జరిగింది.
భారత ప్రభుత్వ పురావస్తు శాఖ వారి త్రవ్వకాల్లో కళ్యాణ మంటపం క్రింద ఒక బావి బయల్పడింది. భారత పురావస్తు సర్వే సంస్థ నిర్వహణలో ఆలయాన్ని రెండు వేల నాలుగు సంవత్సరంలో భారత ప్రభుత్వం పునరుద్ధరించి రక్షిత స్మారక చిహ్నంగా ప్రకటించింది. మాఘ, శ్రావణ, కార్తీక మాసాలలో ఆలయ సందర్శన విశేష ఫలాన్నిస్తుందని నమ్మకం. మహాశివరాత్రి, కార్తీక పౌర్ణిమ, గణేశ నవరాత్రుల్లో భక్తుల రద్దీ అధికంగా ఉంటుంది. మహాశివరాత్రి, కార్తీక పౌర్ణమి పర్వదినాలలో లక్షలాది మంది భక్తులు రుద్రేశ్వరుణ్ణి దర్శిస్తారు. రుద్రాభిషేకాలు, బిల్వార్చనలు, శతసహస్ర దీపాలంకరణలు, నిత్యపూజలు, అన్నరాశితో జరిగే ప్రత్యేక అలంకరణలతో రుద్రేశ్వర స్వామిని దర్శించడం దివ్యానుభూతి కలిగిస్తుంది. ఆలయం ఉదయం ఆరు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరచి ఉంటుంది. మా యూట్యూబు ఛానెల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.